కొడిమ్యాల మండల కేంద్రంలోని శ్రీ సీతారామాలయంలో ప్రతిరోజు పూజలు అందుకుంటున్న అక్షింతలు అయోధ్య నుంచి వచ్చిన రాముడి చిత్రపటం మరియు అక్షింతలతో ఇంటింటికి పంపిణీ కార్యక్రమం స్వయం సేవకులు ఐదవ రోజు ప్రారంభించారు. రోజుకు రెండు వార్డుల వారీగా అక్షింతలు చిత్రపటం గడప గడపకు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అయోధ్య తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులు, స్వయం సేవకులు వడ్లకొండ హనుమాన్లు, కంచర్ల గంగాచారి, మంచాల శ్రీనివాస్, చెన్నా దేవేందర్, కంచర్ల రామస్వామి, ఏనుగు ఆదిరెడ్డి, రామగిరి నారాయణ, భోగా రాకేష్, గాజుల శ్రీనివాస్, చుక్కా శ్రీనివాస్, మల్లికార్జున్ గ్రామ స్వయం సేవకులు పాల్గొన్నారు.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జయ జయ రామ
ఓ రామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ్ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.